మెగా పేరెంట్స్ మీటింగ్కి ఇచ్చేసిన కార్యకర్తలు ప్లస్ ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారములు. ఈ మెగా పేరెంట్ మీటింగ్ అన్ని బాగా సవ్యంగా జరిగినాయి. అందరికీ ధన్యవాదాలు. నాకు ఎక్కువ పని ఉంది, బయలుదేరుతున్నాం మేడం. Okay, thank you.
ఈరోజు మన శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం నందు మనం మెగా పేరెంట్స్ డే జిల్లా పరిషత్ మీటింగ్ మీటింగ్ జిల్లా పరిషత్ పాఠశాల నందు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రజాప్రతినిధులకు, హెచ్ఎం మేడం గారికి, మెడికల్ ఆఫీసర్ మేడం గారికి, గౌరవ సర్పంచ్ గారికి, అదేవిధంగా మన టీచర్స్కు, పిల్లలకు, పేరెంట్స్కు అందరికీ పేరు పేరున నమస్కారము. మన ముఖ్యమంత్రి గారు ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ను మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు పుట్టపర్తి జిల్లా నందుగల కొత్త చెరువు మండలం నందు హాజరవుతున్నారు. మనము ఈ కార్యక్రమాన్ని చాలా సంతోషంగా నిర్వహిస్తున్నాం కాబట్టి అందరూ హాజరై ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు మన ప్రధానోపాధ్యాయులు మేడం గారికి, అదేవిధంగా పీడీ సార్ గారికి, మన ఉపాధ్యాయులకు, పిల్లలకు, పేరెంట్స్కు అందరికీ పేరు పేరున నమస్కారం. అదేవిధంగా ఇక్కడికి హాజరైన పత్రికా ప్రతినిధులందరికీ పేరు పేరున నా నమస్కారం.
ఇచ్చేసినటువంటి తల్లి పిల్లల తల్లిదండ్రులకు, పిల్లలకు, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు అందరికీ హృదయపూర్వక నమస్కారములు. నేను మన సుభాన్ సార్ వాళ్ళు, వాళ్ళ ఉపాధ్యాయులు అందరూ వచ్చి ప్రహారీ గోడ నిర్మాణానికి రావాలి, కావాల్సిన సహాయం చేయాలని అడిగితే నా చేత సహాయం చేసి వెంటనే నెక్స్ట్ జరగబోయే దినాల కార్యక్రమంలో కూడా మా చేతనే సహాయం చేస్తామని ఇక్కడ సభాముఖంగా తెలియజేయండి.
మన జిల్లా పరిషత్లో మెగా ప్రోగ్రాము మన సీఎం గారు నిర్మించినారు. ఆయన కొచ్చేరులో చాలా బాగా చక్కగా క్షుణ్ణంగా పరిశీలించి తల్లిదండ్రులు కానీ స్టూడెంట్లకు కానీ చాలా సక్రంగా ప- పరిశీలిస్తున్నాడు. చాలా సంతోషమైన ప్రోగ్రాము ఇది, మన అందరికీ మంచి ప్రోగ్రాము. తల్లిదండ్రులు కూడా పిల్లలు బాగా చదువు చెప్ప చెప్ప- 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 ప- స్కూల్ పంపించాలని నేను మ- మరీ మరీ కోరుతున్నాను. మీరు అటెండెన్స్ కరెక్ట్గా ఉండాలా, మీరు తల్లిదండ్రులు ఈ ప్రోగ్రాంలో ఖచ్చితంగా హాజరు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం చేస్తున్నాను.
ఈరోజు మేఘా పేరెంట్స్ డే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు. మనం కూడా అదే విధంగా మన నల్లచెరువు నందు జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమ ఆదరణ ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, పేరెంట్స్ అందరికీ, వేదిక పైన పెద్దలందరికీ, వేదిక ముందు గ్రామ ప్రజలకు నమస్కరిస్తూ, ఈరోజు ఇక్కడే కాదు మన ముఖ్యమంత్రి గారు, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు పుట్టపర్తి జిల్లా కొచ్చేరు నందు ఈరోజు అక్కడ ఆ కార్యక్రమాలు చూస్తుంటే టీవీలో ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు. పిల్లల తల్లిదండ్రులు చెప్పేదేమంటే మన పిల్లలకు ఉపాధ్యాయులే బాధ్యతలు కాదు, మన పిల్లలు బాగా చదువుతున్నారా లేరా అనే చూసుకోవడానికి ఈ కార్యక్రమం ప్రభుత్వం పెట్టింది. కానీ మనం ఇంటికి వస్తున్న పిల్లలు ఎక్కడో బావుల దగ్గరకో బోర్ల దగ్గర పంపించేది కాదు. నానా అమ్మ నువ్వు ఈ రోజు స్కూల్ పోయినావు, ఏం చదివినావు, మీ ఉపాధ్యాయుడు ఉపాధ్యాయులు ఏం చెప్పినా దానికి ఆన్సర్ గా మనం కూడా ఇంటి దగ్గర చెప్తే మనకు పిల్లలు ముందుకు పోవడానికి చాలా ఆస్కారాలు ఉన్నాయి. కానీ ఉపాధ్యాయుల మీదనే భారం పెట్టకుండా ఇంట్లో తల్లిదండ్రులు కూడా పిల్లల పైన భారం పెట్టి చూసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దలకందరికీ నమస్కారము. పిల్లల తల్లి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికీ నమస్కారం. ఒక మాట చెప్తాను, ఎందుకంటే బాధపడద్దండి అందరు తల్లులు అందరూ కలిసి. ఎందుకంటే మన ఇంటి దగ్గర వస్తానట్ల పిల్లలకి చిన్న ఫోన్లు ఇచ్చి వాళ్ళు చాలా అద్దమానం పట్టిస్తున్నాం. ఎందుకంటే ఫోన్ల ద్వారా మనకు పిల్లలు చాలా నష్టపోతున్నారు. దానివల్ల పిల్లలకు ఫోన్ లేకుండా ఇంట్లో ఏదైనా చిన్న పనులు చెప్తా ఉంటే వాళ్ళకి ఫోన్ మీద గ్యాస్ లేకుండా ఉంటుంది. తల్లి చిన్న పిల్లలకి తల్లి గారు ఏం చేస్తారంటే పెద్ద పిల్లలు కాకుండా పిల్లలు చేస్తున్నారు. ఆ ఒకటి దయచేసి చేయొద్దండి. ఎందుకంటే పిల్లలు చదువుకుంటేనే మహాభాగ్యం అని పెద్దలు చెప్తారు. అంటే ఆరోగ్యం మహాభాగ్యం అంటే పిల్లలు కూడా మహాభాగ్యం అని చూసుకోవాలి తల్లిదండ్రులు. ఇంటికి వస్తానట్లే పిల్లలకి ఏదైనా చిన్న పనులు నాన్న చెత్త నువ్వు చేసి సామాన్ కడుగు, నాన్న కొంచెం టీ పెట్టించి అమ్మ చెప్తే పిల్లలకు ఫోన్ మీద గ్యాస్ పోతుంది. దానివల్ల నేను ఎందుకంటే ఇది మాట్లాడుతున్నాను అంటే అంతా తల్లులంతా వచ్చినారు కాబట్టి మాట్లాడుతున్నాను. మీకు తల్లులందరికీ చిన్న అభిమానము, ఏమనుకోకుండా. అంటే మన పిల్లలు మనం చెడగొడుతున్నాం అనే బాధ్యత తల్లిదండ్రుల్లోనే ఉంది. అది ఈ టీచర్లు ఏం చెప్తారంటే చదువు గురించి చెప్తారు కానీ పిల్లల గురించి చెప్తారు కానీ కానీ మనం ఇంట్లో పిల్లల గురించి చెప్పాలి. నాయన ఈ పని చెయ్యి, ఆ పని చెయ్యి, మాకు పిల్లలకైతే నాన్న బయట పోయి బజార్లో పోయి కూరగాయలు తీసుకొచ్చింది, నాన్న వాటిలో అయితే నాన్న ఇది కసువు నొక్కు, సామాను కడిగాను నాన్న అనుకో చెప్పాలి. ఇది ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు కోరుకుంటే నాకు అదే సంతోషం కోరుకుంటాను. అందరూ సెలవు.
టీచర్స్ మీటింగ్కి విచ్చేసిన పెద్దలందరికీ, అలాగే డిఫరెంట్ డిపార్ట్మెంటల్ స్టాఫ్ అందరికీ, విచ్చేసిన స్టూడెంట్స్కి, అలానే వాళ్ళ పేరెంట్స్కి నమస్కారం అండి. సో ఈ స్టేట్ గవర్నమెంట్ ఈ mega parents and teachers meeting conduct చేయడం అనేది ఆ, చాలా last year two thousand twenty ఫోర్లో ఫస్ట్ వర్షన్ కండక్ట్ చేశారు. ఇది mega teacher parents teachers meeting, ఇది two point O second version. So ఈ ముఖ్య ఉద్దేశం ఆ, ప్రభు స్టేట్ గవర్నమెంట్ ఏంటంటే పేరెంట్స్ యొక్క చదువు ఆ ప్రోగ్రెస్ అన్నది ఓన్లీ టీచర్స్కే కాకుండా పేరెంట్స్ వాళ్ళ సహకారంతో వాళ్ళ ఫిజికల్ హెల్త్ అయితే ఏమి, మెంటల్ హెల్త్ అయితే ఏమి, అలాగే స్టడీస్ అయితే ఏమి, పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ యొక్క ఆ, ఏమంటారు వాళ్ళ తోడ్పాటు కూడా చాలా అవసరము. వాళ్ళ హెల్ప్ కూడా పిల్లలకి కావాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అందరూ ఆ, సహకరించి, అలానే మా మెడికల్ డిపార్ట్మెంట్ తరపున ఆర్బిఎస్కే కింద పిల్లలకి హెల్త్ కార్డ్స్ అన్నవి మేము ఇవ్వడం జరిగింది. ఆ హెల్త్ కార్డ్స్ లో వాళ్ళకి ఇయర్లీ ఇయర్లీ వాళ్ళ హైట్ వెయిట్ చూడడం కూడా జరుగుతుంది. వాళ్ళ హెల్త్ ని కూడా మేము మానిటర్ చేసుకుంటూ ఫాలో అప్ చేసుకుంటూ కూడా జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని అందరూ ఆ, సహకరించి సక్సెస్ చేయవలసిందిగా కోరుతూ ధన్యవాదాలు.
మీటింగ్కు విచ్చేసిన మండల అధికారులకు, ప్రజాప్రతినిధులకు, తర్వాత తల్లిదండ్రులకు, విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. ఈ కార్యక్రమానికి మేము ఆహ్వానించిన వెంటనే అధికారులు, మిగతా ప్రజాప్రతినిధులు కానీ విలేకరులు అందరికీ వచ్చిన దానికి అందరికీ ఒకసారి మరీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ముఖ్యంగా పేరెంట్స్ ఎందుకు ఇన్వాల్వ్ చేసినారు మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అంటే, ఉపాధ్యాయుల బాధ్యతతో పా- బాధ్యత కంటే తల్లిదండ్రులు కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి విద్యార్థులు ఎలా చదువుతున్నారు ఏమి అనేది కనుక్కోవాలా. ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం అంటే విద్యార్థులు ఏ విధంగా చదువుతున్నారో వ- వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఉపాధ్యాయులను కనుక్కొని వాళ్ళలో ఏమైనా లోపాలు ఉంటే అవి సర్దిద్దుకోవాల్సిందిగా కోరుచుంటాము. తర్వాత విద్యార్థులు ఇంటి దగ్గర మీరు శ్రద్ధగా ఒకసారి గమనించాల్సి వస్తుంది. మాదే కాదు, మీది కూడా బాధ్యత ఎక్కువ ఉంది. ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చేసిన దానికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, సమయం సక్సెస్ చేసిన దానికి అందరికీ ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తర్వాత సమయం లేనందువల్ల ఇంతటితో నేను ముగిస్తున్నాను. ఇప్పుడు musical chairs and tug of war అంటే మనము తల్లులకు మ్యూజికల్ చైర్స్ పెట్టినాము ఈ ప్రోగ్రామ్. తర్వాత తండ్రులకు వచ్చి టగ్ ఆఫ్ వార్ పెట్టినాము. వీటిలో గెలుపొందిన వారికి వచ్చిన వాళ్ళతో అతిథులతో మేము ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. ఒక్కొక్క చూడండి చెప్తాను. ఫస్ట్ సన్మానం.